డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి, ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారికి, లింగారెడ్డి గారికి, ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, మాజీ సర్పంచులకి, మాజీ ఎంపీటీసీ మెంబర్లకి, తెలుగుదేశం కార్యకర్తలకి, గ్రామ గ్రామాన వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ, గ్రామ సోదర సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఇప్పుడు ఈ గ్రామానికి నీటి కొరత చాలా ఇబ్బందిగా ఉంది. మా స్వాతంత్రం వచ్చి 45 ఏళ్ళు అయినా కానీ ఈ గ్రామంలో నీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, సూర్యప్రకాష్ రెడ్డి అన్న మంత్రి అవుతాడు, ఎమ్మెల్యేగా గెలిచి. కాబట్టి మా గ్రామానికి ఇంటింటికి కొలాయి లేపియాల, బోర్లు లేపించి. మొన్న ఆర్డిటి కింద 2 బోర్లు శాంక్షన్ అయితే కూడా వాళ్ళని ఇక్కడ ఈ గ్రామ నాయకులు అడ్డగించి వీళ్ళు చేయరు, వాళ్ళని చేయనీరు. ఈ ప్రభుత్వ లక్షణం అది మాకు. కాబట్టి నీటి సౌకర్యం ఖచ్చితంగా చేయాల. ఇంకొకటి, తెలుగుదేశం ప్రభుత్వంలోన 36 బిల్డింగ్లు వచ్చినాయి. 36 బిల్డింగ్లలో కొంతమందికి బిల్లులు కూడా అయినాయి. కానీ ఈ గవర్నమెంట్ బిల్లులు చేయలే. వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులలో ఉన్నారు. వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి బిల్లులు చేయాల. రెండోది. మూడోది వచ్చేసి, మేము ఎప్పటి నుంచే అనుకుంటున్నాము, ఇక్కడ ఈ కొత్తబురుజు గ్రామం నుంచి ఆర్ఎస్ పిండేకల్ వరకు, అంటే ఇందిరాపల్లి వరకు అక్కడ మాకు ఇక్కడ రోడ్డు సౌకర్యం చేయాలా. చేసి ఇక్కడ ముక్కెల్లా, మారెల్లా, మిగతా అన్ని గ్రామాలకు సౌకర్యం అవుతుంది. ముక్కెల్లా, మారెల్లా, సందోలి అట్లా ఆ గ్రామాలన్నీ వాళ్ళు ఇక్కడ రావాలి. ఈ గ్రామానికి రావాలనుకుంటే డోన్కి వచ్చి రావాలా, డోన్ రైలు ఎక్కాలా, మరి డోన్లోనే బస్సు ఎక్కి తిరిగి ప్యాపిలికి వచ్చి రావాలా. కాబట్టి ఇంత ఈ 6 కిలోమీటర్ల సౌకర్యం చేస్తే ఇందిరాంపల్లి అవతల వరకు మా అన్ని రకాల సౌకర్యంగా ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడు ఈ గ్రామ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అవతల వర్గం వాళ్ళు ఇక్కడ గెలిచినా రెడ్డి, అక్కడ గెలిచినా రెడ్డి, మా పనులు జరుగుతాయి అంటారు. సరే, జరిగితే మీ సంతోషం. మరి జరుగుతాయి అనుకున్నప్పుడు ఫ్యాన్కి ఎందుకు వెళ్ళని చెప్తారు ఓటు? ఫ్యాన్కి ఎందుకు చెప్తున్నారు? ఫ్యాన్కి వేయాలని చెప్తున్నారు. అది చెప్పకూడదు. కాబట్టి మన బీసీలు వాళ్ళ మాటలలో పడద్దండి, వాళ్ళ మాటలు పడద్దండి.
ఇంకొకటి, మనం సూర్యప్రకాష్ అన్న గారు చెప్పే శక్తి మన దగ్గర లేదు. కానీ ఇంతకుముందు సుజాతమ్మ మేడము మంత్రి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ వర్గం అయితే మీ నుంచి లబ్ధి పొందినారో వాళ్ళందరినీ కూడా మీ వర్గంలోకి చేర్చుకుంటే మీకు ఇంకా అదనపు బలం అవుతుంది. అంటే మీకు చెప్పేంత లేదు, కానీ ఒక మాట మీకు చెప్తున్నాను. పైన వచ్చేసి టీడీపీ క్యాడర్ మాత్రం ఎక్కడ వెళ్ళలేమనుకున్నాం అనుకో. ఏ కేసీఆర్ తెలంగాణ అభివృద్ధి చేయలేదా? 2 ఏళ్ళు చేశారు. పైన చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళ గవర్నమెంట్ అభివృద్ధి చేయలేదా? మరి ఎందుకు అంటే బాగా వయసు ఉంది, జగన్మోహన్ రెడ్డి చేస్తాడని చెప్పేసి ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా సూర్యప్రకాష్ రెడ్డి అన్న కుటుంబం 15 సంవత్సరాల నుంచి విశ్రాంతి ఉంది, పాపం విశ్రాంతి ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈయన మంచి పనులు చేశాడు, ఇప్పుడు అభివృద్ధి చేసినాడు అని అంటున్నారు. కానీ గవర్నమెంట్ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత వలన ఈయన కొట్టకపోవడం ఖాయము. దానికి ఏం ఇబ్బంది లేదు. ఇది మనం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.